పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: తన ప్రాణమును కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారపోయువాడు దానిని దక్కించుకొనును. లూకా సువార్త 9వ అధ్యాయం 24వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములర్పిద్దాం. తండ్రి దేవా వందనం, యేసు ప్రభువా వందనం, పవిత్రాత్మ దేవా వందనం. తండ్రి దేవా వందనం, యేసు ప్రభువా వందనం, పవిత్రాత్మ దేవా వందనం. తండ్రి దేవా వందనం, యేసు ప్రభువా వందనం, పవిత్రాత్మ దేవా వందనం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 9వ అధ్యాయం వచనములు 22 నుండి 25 వరకు. మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. మరియు వారందరితో, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలయును. తన ప్రాణమును కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారబోయువాడు దానిని దక్కించుకొనును. ఒకడు లోకమంతటిని సంపాదించి తనను తాను కోల్పోయిన లేక తాను నశించిపోయిన ఎడల ప్రయోజనమేమి? ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తు ప్రభు ఈరోజు సువిశేషంలో శిష్యులకు చెప్తూ ఉన్నారు, నేను శ్రమలు అనుభవించాలి, పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడవాలి మరియు చనిపోవాలి, చనిపోయాక మూడవ నాడు మళ్ళీ ఉత్థానం అవుతాను అని చెప్పి శిష్యులకి చెప్తూ ఉన్నారు. శిష్యులకి చెప్తూ కూడా ముందు వచనంలో 21వ వచనంలో చెప్తూ ఉన్నారు, ఇది ఎవరికి చెప్పకూడదు మీరు నా శిలువ యాగం అయ్యే వరకు అని చెప్తూ ఉంటారన్నమాట. అంతేకాకుండా తన్ని అనుసరించాలంటే, క్రీస్తు ప్రభుని అనుసరించాలంటే మనల్ని మనం త్యజించుకోవాలని చెప్తున్నారు. అంటే మనకున్న కోరికలు, ఇహలోక ఇచ్చలన్నీ త్యజించుకొని క్రీస్తు ప్రభుని అనుసరించాలని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా తన ప్రాణమును కాపాడుకోవాలని చూసేవాళ్ళు దానిని పోగొట్టుకుంటారు. వారి నిమిత్తం, వారి సువార్త నిమిత్తం మనం గనక మన ప్రాణాన్ని సైతం సమర్పిస్తే, అంటే మన శ్రమను సమర్పిస్తే దానికి తప్పక నిత్య జీవాన్ని ఇస్తాను అని చెప్పి క్రీస్తు ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు. చివరి వాక్యంగా, లోకమంతా మనము సంపాదించి ఆత్మని కోల్పోతే లాభం ఏముంటుంది మనకి? అంతే కదా. ప్రార్థించదము. ప్రభువా, మా మీద ప్రేమ వలన మీరు తండ్రి చిత్తానికి లోబడి శిలువయాగం సలిపారు. మీకు వందనములు ప్రభువా. మా పాపములను మన్నించండి ప్రభువా. అయోగ్యులమైన మమ్ము మీ బిడ్డలుగా చేకొనండి. మా జీవిత సిలువను మోయుటకు మాకు సాయం చేయండి. మీ సువార్త సేవ చేయు భాగ్యమును మాకు దయచేయండి. లోక ఇచ్చలను విడనాడుటకు, మీ మీద మా మనసు లగ్నం చేయుటకు కృపనీయుము. మా ప్రార్థన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.